హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ గురుగాకు పులిగూర. ఒక పాత్ర తీసుకొని ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 15 నుంచి 20 పచ్చిమిర్చి వేసుకొని, ఒక తెల్లగడ్డ వేసుకొని, 2-3 సార్లు బాగా కడిగి పెట్టిన గురుగాకు వేసుకొని, ఒక 200 ml water వేసుకొని ఉడికేకి పెట్టాలి. పాత్ర నుంచి ఇలా గురుగాకు వేసాను కదండి, అది ఉడికేబాటికి కొంచెమే కొంచెం అవుతుంది. ఇప్పుడు ఒక 200 ml water వేసుకొని స్టవ్ వెలిగించుకొని పాత్ర స్టవ్ మీద పెట్టుకోవాలి. ఉడికేలోపు హాఫ్ కప్ పల్లీలు మిక్సీకి వేసుకొని కొంచెం బరక బరక పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కూరకు ఉడికిందో లేదో ప్లేట్ తీసి చూద్దాం. ఇంకా కొంచెం ఉడకాలి కూరకు. ఇప్పుడు ఇంకొకసారి ప్లేట్ మూసేసి ఉడికిపించుకున్నాం. ఇప్పుడు కూరకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ప్లేట్ మూసేసి ఆ నీళ్లు వంచేద్దాం, లేదంటే చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు నీళ్లు వంపేసాను కదా. ఇప్పుడు ఒక 4 టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందాక పల్లీలు వేసుకున్నాం కదా, పల్లీలు పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని, ఒక 100 ml water వేసుకొని బాగా టమోటా మెత్తపడే వరకు బాగా ఉడికిపించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికిపించుకోవాలి.
A few moments later.
ఇప్పుడు టమాటో ఉడికిపోయింది, నీళ్ళంతా ఇంకిపోయినాయి. ఇప్పుడు పప్పు గుత్తి వేసుకొని బాగా నున్నగా మెదుపుకోవాలి. గురుగాకు పులుగురు సూపర్ టేస్టీగా ఉంటుంది. 2 రోజులైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నున్నగా మెదుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆవాలు చిట్పట్లాడాక చిన్న కట్ చేసుకుని ఒక పెద్ద ఆనియన్ వేసుకోవాలి. కొంచెం ఆనియన్ ఎక్కువ వేస్తేనే పులుగురు చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మెదపెట్టుకున్న పులుగురు వేసుకొని ఆనియన్ను కూరకు బాగా మిక్స్ అయ్యే వరకు బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది.